టెన్త్ వీక్ నామినేషన్స్ అయితే మొదలైపోయినాయి. ఈ నామినేషన్స్లో హైలైట్ ఏంటంటే గౌరవ్. గౌరవ్కి నాలుగు నామినేషన్స్ పడ్డాయి. ఏ విధంగా ఎన్నిసార్లు నామినేషన్స్ పడ్డా కూడా గౌరవ్ ప్రతిసారి కూడా డిపెండ్ చేసుకున్నాడు. కంటెస్టెంట్స్ అందరూ కూడా సేఫ్గా నామినేషన్స్ వేశారనిపిస్తుంది నాకు. ఎందుకంటే చాలా పాయింట్స్ ఉన్నాయి. ఇవన్నీ చూడాలంటే ఎస్ఎస్బీబీ టాక్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్లీజ్ ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియో విషయానికి వస్తే బిగ్ బాస్ ఫైవ్ మినిట్స్లో నామినేషన్స్ వేయాలని చెప్పారు. ఫైవ్ మినిట్స్లో వీళ్ళు డిపెండ్ చేసుకుంటా కూడా పెద్దగా ఛాన్స్ కూడా ఉండదు. తెలివిగా ఫైవ్ మినిట్స్ ఇచ్చారు, గంటలు గంటలు ల్యాక్ చేస్తున్నారు కదా, ఈ విధంగా ఇచ్చారని అనిపించింది. అయితే ఫస్ట్ ఫస్ట్ రీతును పిలిచారు బిగ్ బాస్. బిగ్ బాస్ రీతును పిలవగానే నా తన నోట్లోంచి వెంటనే దివ్య అని వచ్చేసింది. దివ్యని నామినేట్ చేస్తూ రీతు చెప్పినవన్నీ కూడా సూపర్ అనిపించింది నాకైతే. ఎందుకంటే ఒక నలుగురు ఐదుగురిని దగ్గర గ్యాదర్ చేసుకుని వాళ్ళని నువ్వు ఆడిచ్చినట్టు ఆడేలా తయారు చేసుకున్నావు అని రీతు పాయింట్స్ పెట్టింది. దానికి దివ్య ఏమని డిపెండ్ చేస్తుంది చూసారా, వాళ్ళు ఏమైనా చిన్నపిల్లలా, నేను ఆడమంటే ఆటకి, నేను ఏ చెప్తే చేయటాకి అని అంటుంది. వాళ్ళు వింటున్నారు కాబట్టి నువ్వు చెప్తున్నావు. వీళ్ళిద్దరు ఆర్గ్యుమెంట్ సూపర్. వీళ్ళకి ఒక గంట టైం ఇచ్చినా, టూ అవర్స్ టైం ఇచ్చినా ఇదే పాయింట్ మీద లాగి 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 తెల్లవార్లు మాట్లాడమన్నా మాట్లాడతారు ఇద్దరు కూడా. ఇక్కడ దివ్య చాలా యారగెంట్ అనమాట. తను చేసిన తప్పు చాలా, అటు సుమ్మును కానీ ఇమ్మును కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరినీ కూడా, భరణి గారు అంటే ఆల్రెడీ అయిపోయారు అనుకోండి, ఆయన వీళ్ళందరినీ ఒక గ్రిప్లో పెట్టి ఈ గేమ్ అంతా నడిపించి మోసం చేసింది. ఆ విధంగా ఇమ్మున్ అయితే కెప్టెన్స్ చేసింది. ఈ విధంగా వీళ్ళిద్దరూ డిపెండ్ చేసుకున్నారు. అయినా సరే దివ్య ఎక్కడా తగ్గట్లే, చాలా మాట్లాడుతూనే ఉంది మాట్లాడుతూనే ఉంది. ఈ విధంగా రీతు అయితే దివ్య నామినేట్ చేసింది. నెక్స్ట్ వచ్చి తనూజ గౌరవ్. తనూజ గౌరవ్ నామినేట్ చేసింది. ప్రతిసారి కూడా గౌరవ్ నామినేట్ చేస్తున్నారు. భరణి గారు వేశారు చూసారా నామినేషను, సూపరు సూపర్ హైలైటే చెప్పాలంటే. ఎక్కడికో వెళ్ళి ఎంతో స్ట్రాంగ్గా నామినేట్ చేస్తారనుకున్న భరణి గారు ఒక వీక్ పాయింట్తో దివ్య నామినేట్ చేశారని నాకు అనిపిస్తుంది. సరైన రీజన్ లేకుండా దివ్యని పాయింట్అవుట్ చేశారు. నీ వల్లే నేను హౌస్లోంచి బయటికి వెళ్ళిపోయాను, నీ వల్లే టాప్ వన్లో ఉన్న నేను చివరి దాకా వచ్చాను, ఇప్పుడు నేను ఎక్కడున్నానో నాకే తెలియని స్థితిలో ఉన్నానని నాకు సార్ చెప్పారు. అటువంటప్పుడు అందుకనే నా గేమ్ పాడైపోతుంది కాబట్టి నేను నిన్ను నామినేట్ చేస్తున్నానని భరణి గారు దివ్యతో అనలేక, మనిద్దరి బాండింగ్ వల్ల నా గేమ్ ఎఫెక్ట్ అవ్వలేదు, నేను హౌస్ నుంచి బయటికి వెళ్ళలేదు, అందుకని నేను నిన్ను నామినేట్ చేస్తున్నానని ఒక తుప్పాస్ రీజన్ అయితే చెప్పారు చూసారా. ఇక మారరు, ఆయన మారడు. అంత క్లియర్గా ఫస్ట్ సారి ఆడియన్స్ బయట పంపించారు, ఏదో చేసి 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 మళ్ళీ హౌస్లోకి రప్పించారు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే విధంగా బయటకు వెళ్ళిపోయేవారు, కానీ తనూజ వల్ల మళ్ళీ హౌస్లో ఉన్నారు. ఎక్కడ స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎక్కడికి వచ్చారు? అయినా సరే భరణి గారికి ఇంకా దివ్య జపం మానేలా లేరు. హౌస్లోంచి ఈయనని వెళ్ళాలి, ఆవిడని వెళ్ళాలి. ఇంకో విషయం చెప్పాలంటే దివ్య గేమ్ బాగానే ఆడుతుంది, కానీ భరణి గారు గేమ్ నాశనం అయిపోయిందని నాకైతే అనిపిస్తుంది. ఇక్కడ తప్పు దివ్యది కూడా కాదు చెప్పాలంటే, ఒక విధంగా భరణి గారిదే. మెచ్యూరిటీ ఉంది, ఎక్కడ నేను తప్పు జరిగింది, ఎక్కడ నేను తప్పు చేస్తున్నాను, నేను ఎందుకు మారకూడదు, ఎందుకు ఇలా ఉండాలి, నన్ను ఆడియన్స్ రిజెక్ట్ చేస్తున్నారు, బయటికి పంపిస్తున్నారు, మళ్ళీ నన్ను లోపల తెచ్చారు, మళ్ళీ నన్ను బయటకు పంపించే పరిస్థితి కూడా వచ్చింది, అయినా సరే నేను మారకపోతే ఎలాగని నీ వల్లే నేను హౌస్ నుంచి బయటికి వెళ్ళాను అని ధైర్యంగా నామినేషన్ వేస్తే నిజంగా భరణి గారు మారినట్టు ఆయనలో మార్పు మనం చూసేవాళ్ళం. కానీ నాకు సార్ చెప్పినా మారట్లే, ఎవరు చెప్పినా మారట్లే. కేవలం బాండింగ్కి బలైన భరణి గారు. చూద్దాం, టాప్ ఫైవ్ కంటెస్టెంట్ ఈ విధమైన పరిస్థితిలో ఉన్నారు. అందరూ బాగా నామినేట్ చేసుకున్నారు. ఈ విధంగా నామినేట్ చేసుకుని అమ్మాయిలో దివ్య, సంజన గారు, రీతు ముగ్గురు నామినేషన్లోకి వచ్చారు. అబ్బాయిల్లో నిఖిలు, గౌరవ్, భరణి గారు ఈ ముగ్గురు వచ్చారు. ఈ నామినేషన్స్ ఎలా పూర్తి అవ్వగానే బిగ్ బాస్ అయితే ఒక అనౌన్స్మెంట్ చేశారు, ఇమ్ముతో సహా అందరూ కూడా నామినేషన్లోకి వచ్చారు అని చెప్పారు. అందరూ షాక్. ఇప్పుడు ఇలా కెప్టెన్ కూడా నామినేషన్లోకి రావడం ఎంతవరకు జరగలేదు. వచ్చింది, వచ్చినప్పుడు ఓటింగ్ కూడా పెట్టారు బిగ్ బాస్. ఎస్ అని ఓటేస్తే నామినేషన్లోకి రాడు, నో అని ఓటేస్తే నామినేషన్లోకి వస్తాడు అన్నారు. అప్పుడు అందరినీ రిక్వెస్ట్ చేసుకోవచ్చుగా, ఇమ్ము నాకు ఓటేయండి, ఎస్ అని నో అని ఓటేయండి, నేను నామినేషన్లోకి వస్తాను, నాకు కూడా ఓట్ బ్యాంక్ పెరుగుద్దని అడుక్కోవచ్చుగా. అబ్బే, ఇక్కడ కూడా సేఫ్ ఆడేశాడు. అందరూ ఎస్ అన్నారు, ఒక్క భరణి గారు తప్ప. నో అన్న వ్యక్తి ఎవరని అడుగుతున్నారు తప్ప, అయ్యో నేను సేఫ్, నన్ను నామినేషన్లో తినరా బాబు అని అడుక్కోలేకపోయాడు. చివరికి ఏం చేస్తాడో తెలియదు కానీ మొత్తానికి బిగ్ బాస్ ఇచ్చిన ట్విస్ట్లో ఇమ్ము అయితే నామినేషన్ నుంచి బయటకు వచ్చేసారు. ఇప్పుడు మిగిలిన వాళ్ళందరూ నామినేషన్లో ఉన్నారు.